మరలా చెప్తున్నా, మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. సంఘాల్లో ఉన్న వారికి ఈరోజు చాలామందికి తిండి తినేటప్పుడు ఏమని ప్రార్థన చేయాలో కూడా తెలియదు. తినేటప్పుడు ఎలాంటి ప్రార్థన చేయాలో కూడా తెలియదు. ఎలాంటి ప్రార్థన చేస్తారు చెప్పనా? చక్కగా మంచి ప్లేట్లో రుచికరమైన భోజన పదార్థాలు పెడతారు, వేడివేడిగా ఉంటే ఆ వేడి వేడి వడ్డించగానే మనమేమో మా అలవాట్లో అలవాటుగా ప్రార్థన చేసుకుందామని కళ్ళు మూసుకుంటాము. ఆ ప్లేట్లో ఉన్న వేడి వేడి చక్కటి మసాలాతో కూడిన వంటలు ఒక్కసారిగా ముక్కులోకి రాగానే మన నోట్లో లాలాజలం ఊరగానే ప్రార్థన అవుట్ ఉంటుందండి. ప్రార్థన ఎగిరిపోద్ది. ఇక ఇక చాలు ప్రభు ఆగలేకపోతున్నాను, కొద్దిసేపు బాగా తర్వాత చూసుకున్న ప్రార్థన ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అప్పుడంటాడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఈలోగా వాసన ముక్కులోకి వస్తుంది, ముక్కులోంచి నోట్లోకి వస్తుంది, లాలాజలం ఊరుతుంది, ఇక ప్రార్థన ఎగిరిపోద్ది చూడండి. అందుకే తిండి తినేటప్పుడు కూడా మనము అతి శ్రేష్టమైన ప్రార్థన మనము చేసేవారిగా ఉండాలి. ఒకానొక ప్రాంతానికి ఒక సేవకుడు వెళ్ళాడు మీటింగ్కి. వాక్య పరిచర్య అంతా అయిపోయిన తర్వాత సేవకునికి ఆయన ఆహ్వానించిన వారు భోజనాన్ని సిద్ధపరిచారు. భోజనాన్ని సిద్ధపరిస్తే ఆయన కూర్చున్నాడు. ఇటువైపు ఒకరు, ఇటువైపు ఒకరు, అటువైపు ఒకరు, బల్ల చుట్టూ చాలామంది మరి అక్కడికి వచ్చిన వారిలో కొంతమంది భోజనాలు చేస్తున్నారు. ఈయనకు అలవాట్లో అలవాటుగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈయన ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించాడో యువతల వాళ్ళు సౌండ్ చప్పుడు వినబడుతుంది అనమాట. ముక్కల చప్పుడు, తాటాకు చప్పుళ్ళు కాదవి, చికెన్ ముక్కలు మటన్ ముక్కల చప్పుళ్ళు వినబడుతున్నాయి. ఈయన ఏదో ప్రార్థన ప్రారంభించడం లేదో ఈ చప్పుళ్ళు వినబడుతున్నాయి. ఈయన అనుకున్నాడు, వీళ్ళు నాకంటే ముందేం ప్రార్థన చేశారంటే చేయలేదు, ఎందుకంటే వాళ్ళకు ఒకేసారి పెట్టారు, నాకు పెట్టారు, వాళ్ళు ప్రార్థన చేయడం నేను చూడలేదు. అందుకే ప్రార్థన అయిపోయిన తర్వాత అడిగాడు, మీరు ప్రార్థన చేసుకున్నారా అని అడిగాడు. వాళ్ళు అన్నారు, ఎందుకు చేసుకోవాలి ప్రార్థన, అంత అవసరం లేదు, వాళ్ళు పెట్టారు మనం తింటున్నామని వాళ్ళు సరదాగా వాళ్ళ ఆన్సర్ చెప్పేశాడు. ఈయన కూడా అన్నాడు, మీకులాగా ప్రార్థన చేసుకోలేనాడు మా వీధిలో ఒకడు ఉన్నాడు, వాడు పొద్దున్న తింటాడు, ఊరంతా తిరిగి వస్తాడు, మధ్యాహ్నం తింటాడు, ఊరంతా తిరిగి వస్తాడు, సాయంత్రం కూడా తింటాడు, దేవునికి ఎప్పుడు కూడా thanks ఎప్పుడు వాడు ఊరంతా తిరిగి వస్తాడు, కానీ ప్రతిరోజు తింటాడు వాడు ఎప్పుడు కూడా దేవునికి thanks ఎప్పుడు. ఇంతకీ నాలాంటోడా, వాడి పేరేంటని అడిగితే కుక్క అన్నాడట. అంటే ప్రార్థన చేసుకోకుండా ఆహారం తిన్నా కూడా కుక్కతోనూ సమానం. ఎందుకంటే కుక్కకు కృతజ్ఞత లేదు, ఎక్కడో కనబడింది తింటది కానీ దాన్ని బట్టి దేవునికి thanks చెప్పదు. అది జంతువుతో పోల్చాడు. మన జీవితంలో కూడా సరైన ప్రార్థన జీవితం లేకపోతే మనము జంతువులతో మనము పోల్చబడతాము. ఎందుకు ఈ ఉదాహరణ మీ జ్ఞాపకంలో తీసుకొచ్చానంటే, ప్రార్థన చేసేటప్పుడు మనం ఎంత హడావిడి హడావిడిగా స్తోత్రం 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 నాలుగు సార్లు అనేసి ఆమె అనేసి తినేస్తారు. కానీ కనీసం ప్రార్థన చేసేటప్పుడు ఎటువంటి ప్రార్థన చేయాలో కూడా ఈరోజు తెలియకుండా చాలామంది విశ్వాస జీవితాల్లో సంఘాల్లో బ్రతుకుతున్నారంటే నమ్ముతారా? నమ్మాల్సిందే. అందుకే ప్రార్థన చేసేటప్పుడు సమయం తీసుకున్నా సరే ఒక నాలుగు రీజన్స్ కొరకు, ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అంటే నాలుగైనా ఎక్కువ చేయకూడదు అంటే ఎక్కువ ఉంటే చేయి, తప్పులేదు. కానీ నాలుగు రీజన్స్ మాత్రము ఖచ్చితంగా నీ ప్రార్థనలో ఇన్వాల్వ్ చేస్తేనే నీ ప్రార్థన స్వార్థం లేని ప్రార్థన, లేకపోతే నీ ప్రార్థన స్వార్థముతో ఉన్న ప్రార్థన. ఆ ప్రార్థన ఏంటంటే, ముందుగా దేవా ఆహారం ఇచ్చినందుకు నీకు స్తోత్రము, కృతజ్ఞతలో, thanks ఏదో ఒకటి చెప్పండి. మొదటి రీజన్. ఎందుకంటే ఆహారాన్ని అనుగ్రహించింది దేవుడు. ఈ రీజన్ ఖచ్చితంగా మనము ఇన్వాల్వ్ చేయాలి. రెండవ రీజన్ చెప్తాను వినండి. రెండవ రీజన్లో ఈ ఆహారం ఎవరికైతే లేదో వారందరికీ కూడా దయచేయమని మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు మన గురించి మన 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 పొట్ట గురించి మనం ప్రార్థన చేస్తున్నాము, లేని వారి గురించి కూడా మనం ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి మన ప్రార్థన నిస్వార్థమైన ప్రార్థన, స్వార్థము ఎంత మాత్రం కూడా దరిచేరని ప్రార్థన. మొదటి రీజన్ ఆహారం ఇచ్చినందుకు దేవా నీకు thanks. రెండవ రీజను, ఆహారం లేని వారు ఎందరో ఉండగా వారికి ఆహారమును దయచేయమని చెప్పాలి. ఇక మూడవ రీజన్ చెప్తున్నాను, ఈ ఆహారమును మా ప్లేట్లో వరకు వచ్చుట కొరకు ఎందరైతే కష్టపడ్డారో వారందరి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. ఈ ఆహారము మనము ఈజీగా తినేస్తున్నాము కానీ, చక్కగా వండుకొని వంట చేసుకుని తినేస్తున్నాం కానీ, ఈ ఆహారము, ఈ వరి, ఈ గోధుమ, ఈ పప్పు, ఈ ఆయిలు, ఇవి మన దగ్గరకు వచ్చేటలో ఎంతోమంది రైతుల యొక్క కష్టం ఉన్నది. ఆ రైతుల యొక్క కష్టాన్ని మనం ఏమాత్రం కూడా తక్కువ చేయకుండా రైతుల గురించి మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసే వాళ్ళమై ఉండాలి ప్రియులారా. ఎందుకంటే ఈరోజు రైతుల యొక్క పరిస్థితులు చూడండి, నారు పోస్తాడు, నీరు పెడతాడు, ఊడుస్తాడు, అవి ఎదుగుతాయి. మధ్యలో ఏదన్నా దోమే కానీ పురుగే కానీ కీటకాలే కానీ తినేస్తున్నప్పుడు పంటను కాపాడుకోవడానికి ఎరువులు వాడతాడు. ఎంతో జాగ్రత్తగా ఇంట్లో ఉన్న ఒక పసిబిడ్డను ఏ విధంగా అయితే సాకుతారో ఆ యొక్క పంట పొలాన్ని వేస్తున్న కాపు కాస్తున్న ఆ కాపు రైతు ఎవరైతే ఉన్నారో రైతులు కూడా అలాగే జాగ్రత్త తీసుకుని ఆరు నెలలే కానీ మూడు నెలలే కానీ ఎంతో చక్కగా సొంత బిడ్డను చూసుకున్నట్లుగా ఆ పంటను వారు చూస్తారు. ఈలోగా ఏమొస్తుంది చెప్పండి? తుఫాన్ వస్తుంది. పంట బాగా ఎదిగిన తర్వాత ఈలోగా తుఫాన్ వస్తుంది. ఆ తుఫానికి ఆ గాలులకు మొత్తం ఫ్లాట్ అయిపోద్ది వరి పొలాలు అయితే. తర్వాత తీరిగ్గా ఆకాశం నుండి వర్షం వస్తుంది, మొత్తం అంతా కూడా ఆ పంట యొక్క పనులన్నీ కూడా మునిగిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో రైతు ఎంత కష్టాన్ని అనుభవించి ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ పోకుండా ఎంతో జాగ్రత్తగా కాపాడితే కానీ ఈరోజు మన ప్లేట్లోకి అన్నం వస్తుంది. కొన్ని సందర్భాల్లో ట్రాక్టర్తో ఆ యొక్క దుక్కు దున్నేస్తారు. ఏమంటారండి?
కుప్పలు నూర్చుట అంటారు, కుప్పలు మాసుళ్ళు చేస్తారనమాట. మంచి మాట, మాసులుగా చేస్తారు. ఆ వడ్లన్నీ కూడా ఆ రోడ్డు మీద అలా వేస్తారు, ఇలా వర్షం వచ్చేస్తుంది. అప్పటికప్పుడు వాళ్ళ దగ్గర పరదాలు ఉండవు, ఏముండవు, అయినా కూడా ఎంతో కష్టంతో కొన్ని సందర్భాలు చూస్తే ఆ ధాన్యపు బస్తాలన్నీ రోడ్డు మీద పెడతాడు, అప్పుడు వర్షం వచ్చేస్తుంది. ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో పంటలు పండిస్తున్నారో మనం గమనించుకోవాలి. అందుకే రైతుని గురించి, పండిస్తున్న రైతుని గురించి మనం ఖచ్చితంగా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే రైతు లేకపోతే మనకి ఆహారం లేదు. పల్లెల్లో ఉన్న రైతులు లేకపోతే పట్టణాల్లో ఉన్న వారికి తిండి లేదు, జాగ్రత్త. విచిత్రం ఏంటంటే ఈ పట్నం వాడికి పల్లెల్లో గ్రామాల్లో ఉన్నవాడు అని అంటే చులకన. వారి వస్త్రాలు చూసి, వారి యాస చూసి, వారి భాష చూసి వాళ్ళంటే ఈ పట్టణాల్లో ఉన్న వాళ్ళకి ఎంత చులకనో చూడండి. రైతు లేకపోతే ఏం తింటావు చెప్పు? ట్యాబ్లెట్ తింటావా? సెల్ ఫోన్ తింటావా? కంప్యూటర్ తింటావా? ఏం తింటావు చెప్పు? నువ్వు సెల్ ఫోన్లో పనిచేసినా, కంప్యూటర్లో పనిచేసినా, ల్యాప్టాప్లో పనిచేసినా, పెద్ద పెద్ద మిషనరీస్తో పనిచేసినా చివరికి చివరికి నువ్వు వచ్చి తినాల్సింది ఆ అన్నమే. ఆ అన్నం మెతుకులు లేకపోతే నీ జీవితం లేదు. అందుకే ఈ సిటీ వాడు పల్లెటూరు వాడిని చూసి అంతగా వారిని ఏమంటారు చెప్పండి, వాళ్ళ వాళ్ళని అవమానకరంగా చూడాల్సిన అవసరం అయితే ఎంత మాత్రం లేదు ప్రియమైన దేవుని వారులారా. మీరు గమనించండి, కొన్ని కొన్ని బస్సుల్లో కానీ ట్రైన్లో కానీ ఒక రైతు పంచి కట్టుకుని వస్తే వాళ్ళు పక్కన కూర్చుంటే ఏదో పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటారు, నువ్వేంటి నా పక్కన కూర్చోవడం అనేసి. అవునా కదా? కూర్చోబెట్టుకోరు. ఆయన పండించిన పంట లేకపోతే నీ కడుపులోనికి నీ నోట్లోకి ఐదేళ్ళు ఎల్లవు. అందుకే ఆయన గురించి మనం ప్రార్థన చేయాలి. ఏ తండ్రి అయినా ఆడపిల్లను రైతుకి ఇస్తాడా? సాఫ్ట్వేర్కి ఇస్తాడు. మళ్ళీ అర్థమవుతుందా? సాఫ్ట్వేర్కి ఇస్తాడు కానీ రైతుకి ఇవ్వడు. ఎవరు గొప్ప చెప్పండి? రైతే గొప్ప. రైతే ఉన్న ఉన్నతమైన వాడు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న అన్ని వర్గాల వారు తిండి తినాలంటే రైతు యొక్క క్రియాశీలకమైన పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. రైతే కానీ కూలీయే కానీ, కూలి పని వాళ్ళు కూడా కావాలి కదా అదే. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల రైతుల గురించి, వారి యొక్క సహకారుల గురించి మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలని లేఖనం మనకు సెలవిస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇక నాలుగో రీజన్ చెప్తాను. నాలుగో రీజను, ఇంటిలో వంట చేస్తున్న మహాతలు ఉంటారు చూసారా, వారి గురించి మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అంటే భార్య గురించి. ఒకవేళ పురుషుడే వండుతున్నాడు అనుకోండి, పురుషుని గురించి ప్రార్థన చేయండి. ఎందుకు చెప్పనా, వాళ్ళు వండకపోతే మనం ఎలా తినేది?
వాళ్ళు నాలుగు రోజులు మంచాన పడ్డారనుకోండి, అప్పుడు తెలుస్తుంది ఆకలి బ్రతుకులు, ఆకలి చప్పుళ్ళు అనేవి. అందుకే వంట చేస్తున్న వారి గురించి ప్రార్థన చేయండి పురుషులైతే. స్త్రీలు ఏమైనా ప్రార్థన చేయాలి చెప్పనా? ఈ వంట సామాగ్రి అంతా నా భర్త సమకూరుస్తున్నాడు కదా, నా భర్త బాగుండాలని, ఆయన యొక్క ఉద్యోగంలోనే కానీ చేతి పనిలోనే కానీ ఇంకా అభివృద్ధి చెందాలి, మేము ఎప్పుడు కూడా అనేక మందికి పెట్టేవారుగా ఉండాలి, ఆ పెట్టే స్థితిలో మనం ఉండాలని సమకూరుస్తున్న వారి కొరకు, వండుతున్న వారి కొరకు నాలుగో రీజన్లో మనము ప్రార్థన చేయాలి. ఇది ప్రేయర్ రీజన్లో, అంటే ఫుడ్ కొరకు మనం ప్రార్థన చేసేటప్పుడు, తినేటప్పుడు ప్రార్థనలో ఈ నాలుగు రీజన్స్, నాలుగు కారణాలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. మొదట చెప్పండి, ఆహారం ఇచ్చినందుకు దేవానికి వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు. అలాగే లేని వారికి దయచేయండి అని ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఐదేళ్ళు ఇంకా తినని వారు ఈ భారతదేశంలో చాలామంది ఉన్నారు. కఠినమైన పేదరికంలో ఉంటున్న వారు చాలామంది ఉన్నారు. కేవలం ఒకే ఒక పూట తిని బ్రతుకుతున్న వారు చాలామంది ఉన్నారు. వారి విషయం మనం ప్రార్థన చేయాలి. ఇక మూడవదిగా పండిస్తున్న రైతు కొరకు, వారి యొక్క సహకారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇక నాలుగవదిగా వంట చేస్తున్న వారి కొరకు, ఆ వంట సామాగ్రి సమకూర్చిన వారి కొరకు మనము నాలుగో రీజన్లో ప్రార్థన చేస్తే మన ప్రార్థన తక్కువ సమయంలో ఒక చన్ ఒక చిన్న పరిపూర్ణత వస్తుంది. దానిలో ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెప్తున్నాం, రైతు గురించి మనం ఆలోచన చేస్తున్నాం, లేని వారికి ఇవ్వమని స్వార్థం లేకుండా దేవ వాళ్ళు కూడా ఇవ్వమని అడుగుతున్నాం, అలాగే సమకూర్చిన వారి కొరకు, సిద్ధపరిచిన వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థన ఈ నాలుగు రీజన్స్ చిన్నవైనా కూడా చాలా అవసరమైన రీజన్స్ కాబట్టి మన ప్రార్థనలో వీటిని జ్ఞాపకం చేసుకోవాలి. లేదు నాకు వచ్చిందే చేస్తాను, నేను ఉన్నదే తింటాను అనుకుంటే మనము కుక్కతో సమానమే, ఆ భక్తుడు వారితో మాట్లాడినట్లుగా. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, కృతజ్ఞత కలిగిన వారమే మనం ఉండాలి. కృతజ్ఞత కలిగిన వారమే ఉండి మన జీవితాల్లో చక్కటి ప్రార్థన చేయాలి. మన గురించి మనం చేయడం మాత్రమే కాదు, కానీ అనేకుల కొరకు ప్రార్థన చేసే స్థితిలో దేవుడు మనలను ఉంచి ఉన్నాడన్న సత్యాన్ని మనం గమనించుకుని దేవునిలో స్వార్థాన్ని వీడి నిస్వార్థమైన ప్రార్థన చేస్తూ మనం మరింత ముందుకు కొనసాగిపోవాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను.